ఇష్ట కామేశ్వరి ఆలయం శ్రీశైలం ప్రధాన దేవస్థానానికి దాదాపు 15 కిలోమీటర్లు దూరంలో ఉంది. అడవిలో లోతైన ప్రదేశంలో ఉన్నందున సాధారణ వాహనాలు అక్కడికి వెళ్లడం కష్టం. అందువల్ల ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన జీప్ సర్వీసులను ఉపయోగించాలి. Nekkanti jungle safari jeep service. Nekkanti jungle safari అనేది శ్రీశైలం అడవుల్లో నిర్వహించే ప్రత్యేక జీప్ సర్వీసు. ఈ సఫారీ ద్వారా భక్తులు ఇష్టకామేశ్వరి ఆలయాన్ని సందర్శించవచ్చు. సఫారీ సమయంలో అడవి దృశ్యాలు, వన్యప్రాణులు మరియు ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. ఇష్టకామేశ్వరి గుడి ప్రత్యేకత: అమ్మవారికి నుదుటిన బొట్టు పెట్టిన చొప్పున 41 రోజుల్లో కోరిక తీరుతుందని భక్తుల నమ్మకం ఉంది. ఇది చాలా శక్తివంతమైన దేవస్థానంగా భక్తులచే పరిగణించబడుతుంది. దర్శన విధానం: ముందు రోజు సాయంత్రం శిఖరం వద్ద క్యూ లైన్లో నిలబడాలి. ఇది తొలి వచ్చిన వారికి మొదట టికెట్ లభించే విధంగా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ నిర్వహించబడుతుంది. తరువాత రోజు ఉదయం 7 గంటలకు కేవలం 104 టికెట్లు మాత్రమే జారీ చేయబడతాయి. టికెట్లు ఒక్క రోజుకే పరిమితం, అందుకే ముందుగా వెళ్లి క్యూలో ఉండటం అవసరం. టికెట్ వివరాలు: ధర 1000 రూపాయలు. ఇది జీప్ సఫారీ ఛార్జ్తో కలిపి ఉంటుంది. సఫారీ జీప్ ద్వారా అడవిలో ఉన్న ఇష్టకామేశ్వరి ఆలయానికి తీసుకెళ్తారు. చిట్కాలు: మీ టికెట్ మరియు దర్శనాన్ని సురక్షితంగా పొందాలంటే ముందు రోజు సాయంత్రం 8 గంటలలోపు అక్కడికి చేరుకోవడం మంచిది. ఇవి పూర్తిగా భక్తులు పాటించే సంప్రదాయాల ఆధారంగా ఉండగా, అధికారిక మార్గదర్శకాలు మారవచ్చు. మీరు వెళ్లే ముందు శ్రీశైలం దేవస్థానం అధికారిక వెబ్సైట్ లేదా సమాచార కేంద్రాన్ని సంప్రదించడం మంచిది. గమనిక: టికెట్లు తీసుకునే వ్యక్తి వద్ద ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. హార్డ్ కాపీ లేకపోయినా మొబైల్లో డౌన్లోడ్ చేసిన ఆధార్ కార్డ్ చూపినప్పటికీ సరిపోతుంది. టికెట్లు లభించాలంటే ముందుగానే క్యూలో ఉండటం అవసరం. ఈ రైడ్ కేవలం 2.5 నుంచి 3 గంటలు మధ్యలో ఉంటుంది. ఆలయం వద్ద భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.